హలో హాయ్ అండి. ఒక చిన్న సింపుల్ స్నాక్ అయితే మీకు పరిచయం చేసేస్తాను నేను చేసే స్టైల్లో. ఇది టూ మినిట్స్ అంటారు మ్యాగీ, కానీ నాకైతే ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ఒక్క గిన్నెలో చక్కగా తాగే మనం తాగుతాం కదా, ఆ వాటర్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అవి బాగా తెరులుతున్నప్పుడు ఇవి అందులో డ్రాప్ చేసేసుకుని అవి ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో దాన్ని స్ట్రెయిన్ చేసి దాని మీద నార్మల్ వాటర్ వేసుకుని ఒక గిన్నె మీద పెట్టుకుంటే ఆ వాటర్ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోతుంది. అప్పుడు ఒక బాండి పెట్టుకొని చక్కగా కొంచెం ఆయిల్ వేసుకొని చాప్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత చిల్లీస్, కొంచెం గార్లిక్ చాప్ చేసుకుని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం మనము స్ట్రెయిన్ అయిపోయి చల్లారిపోయిన ఈ నూడిల్స్ తెచ్చేసుకొని వేసేసుకొని దానిలో ఆల్రెడీ మనకు మసాలా ఇస్తారు కదా, ఆ మసాలా, తర్వాత tomato sauce, green green chilli sauce, తర్వాత సోయా సాస్, కొంచెం వెనిగర్, ఇవన్నీ వేసేసి అన్నీ వేసేసి ఒకేసారి చక్కగా అన్నీ కూడా వేసేసిన తర్వాత టూ ఫోర్క్ యూస్ చేసి టూ ఫోర్క్స్ తోటి మనం ఇట్లాగా అట్లా లేపి లేపి కలుపుతూ ఉంటుంటే చాలా బాగుంటుంది. అలా కలుపుతున్నప్పుడు నాకు వీడియో తీసేవారు లేరు. ఇప్పుడైతే పాపం చిన్ను వచ్చింది కాబట్టి చిన్ను తీస్తుంది. ఇంకా చక్కగా చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చాయో. ఆ ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని స్ట్రెయిన్ చేసిన తర్వాత నార్మల్ వాటర్ దాని మీద పోస్తే చక్కగా ఆ జిగురు అనేది ఉండదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది, స్టిక్కీగా ఉండదు అనమాట మెయిన్. చక్కగా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసి చాప్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత టమాటో సాస్ వేసేసి ఇప్పుడు నన్ను అడిగిన గెస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. చిన్ను అడిగిందండి నన్ను చేయమని, అడిగినప్పుడు చేశాను కదా, ఇంకా తింటుంది. నాకు రివ్యూ చెప్పమని చెప్పాను, కానీ ఫుల్ కాలిపోతుంది పాపం. అయినా సరే ఆగం కదా మనం, తింటాం. ట్రై చేసింది, చెప్తుంది నాకు తన మాటల్లో అద్దిరిపోయింది మమ్మీ అని చెప్తుంది. చిన్నుకు నచ్చితేనే తింటుందండి, లేదంటే మనం ఎంత బతిమలా తిందో. నిజంగా చాలా బాగుందమ్మా అనంది. ఇలాగా ఈ టెన్ డేస్ కూడా చిన్నుకి రోజుకొక స్నాక్తో చిన్నునైతే ఇంట్లో చక్కగా బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే చేసి చక్కగా పెట్టేశాను.